Big breaking news. పొత్తు తర్వాత సీట్లకు సంబంధించి ఒక కొలిక్కి వచ్చాయి చర్చలు. ఎనిమిది గంటల పాటు ఉండవల్లిలోని చంద్రబాబు నివాసంలో సుదీర్ఘంగా జరిగిన చర్చల తర్వాత సీట్లకు సంబంధించి ఒక క్లియర్ పిక్చర్ అయితే మనకు కనిపిస్తుంది. TV nine స్క్రీన్ పైన దీనికి సంబంధించి ఎక్స్క్లూజివ్ breaking news చూడొచ్చు. TDP జనసేన సీట్ల పంపకానికి సంబంధించి బీజేపీకి ఎన్ని కేటాయిస్తున్నారు అన్ని కూడా చాలా క్లియర్ గా ఇవాల్టి చర్చల్లో తేలిపోయాయి. బీజేపీ జనసేనకు కలిపి ముప్పై ఒక్క అసెంబ్లీ స్థానాలు, ఎనిమిది ఎంపీ స్థానాలు కేటాయించారు. నెక్స్ట్ ఇక బీజేపీకి పది అసెంబ్లీ, ఆరు లోక్సభ స్థానాలు, జనసేనకు ఇరవై ఒక్క అసెంబ్లీ, రెండు ఎంపీ స్థానాలు కేటాయిస్తూ ఇవాల్టి చర్చల్లో నిర్ణయం తీసుకున్నారు. ఇంతకుముందు ఇరవై నాలుగు అసెంబ్లీ స్థానాల్లో జనసేన పోటీ చేస్తుంది అని TDP జనసేన పొత్తులో ఉన్నప్పుడు చర్చల్లో వచ్చిన నిర్ణయం అది. బట్ ఆ తర్వాత బీజేపీకి కూడా ఆ పొత్తులో భాగమైన తర్వాత మూడు సీట్లను జనసేన త్యాగం చేయవలసి వచ్చింది. ఎక్కువ స్థానాలు కేటాయించిన టీడీపీని త్యాగం చేయవలసిందిగా ముందుగా చర్చల్లో అడిగినా కూడా టీడీపీ ఒప్పుకోలేదు. బలం పరంగా, సంఖ్యాబలం పరంగా ఇట్లా అన్ని ఈక్వేషన్స్ తర్వాత జనసేననే మూడు స్థానాలు కోల్పోవాల్సి వచ్చింది. సో ఈ విషయానికి సంబంధించి సుదీర్ఘంగా ఎనిమిది గంటల పాటు చర్చలు జరిగినట్టుగా తెలుస్తోంది. మొత్తం మీద అయితే జనసేన ఒప్పుకుంది ఇరవై ఒక్క స్థానాలకి. అందులో ఇరవై ఒక్క స్థానాలు ఇంతకుముందు ఇరవై ఏడు ప్రకటించినప్పుడు ఆల్రెడీ ఏడు స్థానాల్లో ఎవరెవరు పోటీ చేస్తారో కూడా జనసేన ప్రకటించేసింది. సో ఆ స్థానాలు వదులుకోకపోవచ్చు అని తెలుస్తోంది. ఆ మిగిలిన స్థానాల్లో నుంచి ఒక మూడు మైనస్ అయినట్టుగా తెలుస్తోంది. ఇవాల్టి మూడు పార్టీల చర్చల్లో సీట్ల లెక్కైతే దాదాపుగా ఖరారైపోయింది. బీజేపీకి పది అసెంబ్లీ స్థానాలు, ఆరు లోక్సభ స్థానాలు, ఇక ఇరవై ఒక్క అసెంబ్లీ స్థానాలు, రెండు లోక్సభ స్థానాలు జనసేన పోటీ చేయబోతోంది. మొత్తంగా టీడీపీ ఖాతాలో నూట నలభై నాలుగు అసెంబ్లీ సీట్లు ఉండబోతున్నాయి. మొత్తం ఇరవై ఐదు లోక్సభ స్థానాల్లో పదిహేడు చోట్ల టీడీపీయే పోటీ చేయబోతోంది. ఉండవల్లిలోని చంద్రబాబు నివాసంలో జరిగిన కీలక భేటీలో సీట్ల సర్దుబాటు కొలిక్కి వచ్చింది. పొత్తులో భాగంగా జనసేన బీజేపీకి ముప్పై ఒక్క అసెంబ్లీ, ఎనిమిది ఎంపీ సీట్లు కేటాయించారు. అందులో జనసేన ఇరవై ఒక్క అసెంబ్లీ, రెండు లోక్సభ స్థానాలు, ఇక బీజేపీ పది అసెంబ్లీ, ఆరు ఎంపీ స్థానాల్లో పోటీకి దిగబోతోంది. దాదాపు ఎనిమిది గంటల పాటు చాలా సుదీర్ఘంగా ఈ కీలక సమావేశం కొనసాగింది. ఈ సమావేశంలో చంద్రబాబు, కేంద్ర మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్, జనసేన అధినేత పవన్ కళ్యాణ్, బీజేపీ జాతీయ నేత బైజయంత్ పాండా కూడా ఈ సమావేశంలో పాల్గొని సీట్ల సర్దుబాటుపై చర్చించినట్టుగా తెలుస్తోంది. మీటింగ్ తర్వాత చంద్రబాబు నివాసంలో జరిగిన మీటింగ్ తర్వాత బీజేపీ నేతలందరూ వెళ్లిపోయిన తర్వాత మళ్లీ చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కూడా ఆ మీటింగ్ కంటిన్యూ చేసినట్టుగా అర్థమవుతోంది. ఆ మీటింగ్ తర్వాత పవన్ కళ్యాణ్ బయటికి వస్తూ కాస్త ముభావంగానే కనిపించారు అని మీడియా ప్రతినిధులు చెప్తున్నారు. ఇరవై నాలుగు అసెంబ్లీ స్థానాలు అన్నప్పుడే ఇతర పార్టీల నుంచి అలాగే సొంత పార్టీ నుంచి కూడా జనసేన తీవ్రమైన విమర్శలు ఎదుర్కొంది. ఇక ఇప్పుడు ఇరవై ఒక్క స్థానాలకే పరిమితమైంది కాబట్టి మరి రేపటి నుంచి ఎలా ఉండబోతుందో చూడాలి.